హాయ్ అండి, చూసారా ఈ ఫ్రాక్ వచ్చేసరికి జిమ్మిచూతో కుట్టిన శారీతో కుట్టానండి. ఈ శారీ లాంగ్ ఫ్రాక్ అనమాట. చూస్తున్నారు కదా, ఫుల్ లాంగ్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి ఇప్పుడు డిజైన్ ఇదే కదా, చూస్తున్నారు కదా. ఇలా క్రింద వచ్చేసరికి ఇలా లేస్ ఇచ్చాను అనమాట. అలాగే లోపల వచ్చేసరికి చిన్న హ్యాండ్స్ కూడా ఇచ్చానండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇలాగ బౌ ఇచ్చి, సైడ్లు వచ్చేసరికి ఇలా కుచ్చిల్లా పెట్టి, వీటికి చూస్తున్నారు కదా, ఇలాగ కుచ్చిలా పెట్టి బీడ్స్ పంచ్ మిషన్తో బీడ్స్ని అయితే స్టిచ్ చేశాను. ఇలా బౌ ఇచ్చాను. మిడిల్ వచ్చేసరికి ఇలా పూసలతో డిజైన్ చేశాను అనమాట. సో దీని బ్యాక్ వచ్చేసరికి జిప్ ఇచ్చానండి. యాక్చువల్లీ బ్యాక్ మనం కట్టుకోవడానికి ఇలా బౌ ఇస్తాం కదా, అలా బౌ ఇచ్చాను అనమాట. సో చాలా బాగుందండి ఫ్రాక్ వచ్చేసరికి, చాక్లెట్ కలర్ అనమాట. ఒక లైక్ అయితే ఇవ్వండి.